నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వీడియో ఈ బండి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా, ఇన్స్టాలో కూడా వీడియో పెట్టినా, చాలామంది చూసిర్రు. అయితే ఒకసారి బాగా రోజుల క్రితం మా దగ్గర బండి కొన్నా అన్నాడు. అన్న బండి నాకు నచ్చింది, జగిత్యాల వరకు డెలివరీ ఎంతకి ఇస్తావంటే నేను ఎనిమిదిన్నర లక్షలు చెప్పిన, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలకు మాట్లాడుకున్నాడు. పదివేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిండు సారు. పదివేలు తక్కువ అయితే ఇంకోమైనా కొట్టు, నేను ఫోన్పే నెంబర్ కూడా ఒకటి ఇచ్చిన. అన్న మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, అలా వీలు కాదు, అకౌంట్లో పైసలు లేవు, నేను రేపు మొత్తం క్యాష్ ఇచ్చి బండి కొండ పోతా, మీరు బండి తీసుకొని రారంటే నేను ఢిల్లీ నుంచి బండి తీసుకొని వచ్చిన. ఇలా మనదేం తప్పులేదు. పొద్దున్నే వచ్చిండట, మా అది మా దగ్గర పనిచేసే పిల్లగాడిని తీసుకొని బండి ట్రయల్ వేయండట. బండి మీరు చెప్పినట్టు లేదన్న, అంత గీతలు ఉన్నాయి బండికి, నాకు నచ్చలే అని సపడేకి వెళ్ళిపోయింది. ఇక మనోళ్ళు ఇంత చిత్రులు ఉంటారు, హుషారు మనుషులు. అదే ముక్క నాకు ఢిల్లీ నుంచి బండికి దగ్గర దగ్గర ప్రమాణ పూర్తిగా చెప్తున్నా వెయ్యి మంది ఫోన్లు చేసి ఈ బండి ఉందా, ఈ బండి ఉందా, అమ్ముడు పోయిందంటే అందరికి పరిశాన్. ఇప్పుడు అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నా. ఈ బండికి ఆయన పదివేలు అడ్వాన్స్ ఇచ్చిండు, ఎనిమిది లక్షల పదిహేను వేలకు మీకు వస్తుంది. ఇక్కడనే జగిత్యాల ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తా, రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది. బై రోడ్ తీసుకొచ్చిన, వచ్చేటప్పుడు మధ్యప్రదేశ్లో వీడియో ఉంటుంది, కోతలకు వేసినప్పుడు వీడియోలో కనబడుతుంది. బై రోడ్డు రెండు మూడు జాగాల్లో కూడా ఈ బండికి సంబంధించిన వీడియోలలో ఇది కనబడుతుంది క్లియర్గా. మహీంద్రా X U V five double zero W ten two thousand fifteen అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నవంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. First owner vehicle, bumper to bumper original ఉంది. బండ్లు ఎక్కడ ఏపీసీ రిప్లేస్ కాలే, గ్లాసులతో సహా. నేను దీని వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. ఇప్పుడు కస్టమర్ పొద్దున వచ్చి బండి ట్రయల్ వేయండట, మా పిల్లగాడు వాళ్ళు ఎంబడి పోయిండట, కానీ కనీసం నాకు అన్న మరి అలా వచ్చిపోయారని కూడా చెప్పలే. ఈ పొద్దు నుంచి కూడా దీనికి ఇరవై ముప్పై కాల్స్ వచ్చినాయి, ఈ బండి ఉందా, ఈ బండి ఉందా అని. అమ్ముడు పోయింది సార్, ఈరోజు వచ్చి తీసుకెళ్తారు బండి అని చెప్పిన. ఇక మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత ముట్టించుకొని అందరికి పూసుకుంటూ పోతారు. ఇప్పుడు ఈయన అదే పని చేసిండు. నాకు అర్థం చెప్పిన అయిపోతుండే. నేను దీనికి అమ్ముడు పోయిందని దగ్గర దగ్గర ఐదు వందల మందికి చెప్పినవచ్చు, గన్ని ఫోన్లు వచ్చినాయి. సార్ ఈ బండి ఉంది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోర్రి, ట్రయల్ ఓరి, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. అయితే ఈ బండికి నాకు వేరే ఒకసారి డబ్బులు ఇచ్చిండు, నేను ఆ సార్ కోసం ఈ బండి కొన్నా. కానీ ఫిఫ్టీన్ మోడల్ కదా, ఇంకొంచెం అప్డేట్ వర్షన్ చూడమన్నాక నేను మొన్న ఒక డబ్ల్యూ లెవెన్ పెట్టినా. ఆ బండి మళ్ళీ ఈ బండికి పేమెంట్ వచ్చింది అన్నాక సార్ పాపం హైదరాబాద్ నుంచి మళ్ళీ డబ్ల్యూ లెవెన్కు డబ్బులు కొట్టిండు. ఈ బండి ఇలా క్యాష్ వస్తే సార్ మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తా అని చెప్పిన. రేపు ఢిల్లీ పోయేటప్పుడు హైదరాబాద్ అప్ప చెప్తా అనుకున్నా. కానీ ఈ బండి కస్టమరు హైదరాబాద్ నుంచి వచ్చిండట, బండి చూసిండట, ట్రయల్ వేయండట, పొద్దుగాలనే చూసిండట. ఇప్పుడు ఒకటింటికి మధ్యాహ్నం ఒకటింటికి నాకు ఫోన్ చేసి, అన్న మేము వచ్చి బండి చూసినాం, మేము పోతున్నాం, బండికి గీతలు ఉన్నాయి, నువ్వు మాకు చెప్పలే అనబట్టి. నువ్వు చల్లగా బతకాలి స్వామి, ఎక్కడున్నా కానీ గట్లుంటారు మనుషులు. ఈ బండి ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోరు సార్, ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ చూపెట్టి.
నా నెంబర్ చూపెట్టు, తమ్ముళ్ళ చూపెట్టు. టూ ఫోర్ సెవెన్ నా నెంబర్ సార్. కెమెరా దింపినావా? ఫస్ట్ చక్కగా పట్టుకున్నావు, ఇప్పుడు దింపినావా కెమెరా? నీ తెలియ మునగా.
మర్చిపోయినా.
అన్నం తిన్నావా? మర్చిపోలే అది. ఈ బండి ఉంది sir, bumper to bumper original. ఇది హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉన్నాయి. ఇక కస్టమర్కు మరి ఏడ గీతలు కనబడ్డాయో ఏం నచ్చలేదో నాకు అర్థం కాలే, కానీ నాకు తెలిసి రేట్ ఎక్కువ అయిందని అద్దని ఉంటారు వాళ్ళ నెంబర్ వచ్చిన వాళ్ళు, అంతకుమించి వేరే ఏం లేదు. బండి చాలా బాగుంది సార్, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. ఇక డోర్లు కూడా చూసుకోర్రి. ఆ మ్యూజిక్ సిస్టమ్ బంద్ అయిపో, ఒత్తి పట్టుకో బంద్ అవుతుంది. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. Mahindra X U V five double zero W ten ఎనిమిది ఎయిర్ బ్యాగుల బండి ఇది. కవర్లు కూడా పోలే బండి, ముప్పై వేలు తిరిగింది. పైసలు కొట్టిండు, ఇగో టైర్లు చూడు, డబ్బులు కొట్టిండు, పదివేలు ఇచ్చిండు, మొత్తం క్యాష్ పట్టుకొని వస్తున్నా అన్నాడు. వీడికి వచ్చి బండి చూసిండట, గీ గీత నచ్చనట్టుంది ఆయనకు. ఇగో గీత ఉంది, మరి గీతే నచ్చలేదు కావచ్చు. ఇక మరి బండికి ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఇక చూడు, స్టెప్ని వీల్పాన జాగ్రాడు ఎవి వాడాలి ఇప్పటి వరకు. ఈ డిక్కి మీద చిన్న డెంట్ ఉంది, మరి ఏది నచ్చలేదో మరి ఆయనకు నాకు అర్థం కాలేదు. ఏడ గీతలు కనబడ్డాయి, ఏడైనా రస్టింగ్ ఉంది నేను చెప్పినట్టు లేదు, అది రిజెక్ట్ చేసినా రోడ్ షోరూమ్ ట్రాక్ రీడింగ్ లేదన్నా నేను బాధపడకపోదు. ఏ మనుషులు రా అయ్యా. ముప్పై మూడు వేల మూడు వందల పదిహేడు కిలోమీటర్ తిరిగింది సార్, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. ఇది బండి చాలా లోపల పెట్టి మా పోతుంది, టెన్షన్ లేదు. ఏ జైతల్ దాకా వచ్చింది ఆగుతుందా కానీ. ఓకే సార్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో చూసుకోర్రి, అడ్వాన్స్ ఏం పంపకుర్రి. మళ్ళీ ఇక్కడికి వచ్చి అద్దంటే నేను ఒక రూపాయి రిటర్న్ ఇయ్య. వచ్చి బండి చూసుకోరి, మీకు నచ్చితే మాట్లాడదాం. పేపర్లు వేసి ఇమ్మంటే వేసి ఇస్తే దానికి ఎంత ఖర్చు అవుతుంది మీరు పెట్టుకోవాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.